Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాత్రం కీలక పరిణామమే చోటు చేసుకుంటుంది అని చెప్పొచ్చు. మరి విజిలెన్స్ విచారణకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది అనుకునే విధంగా కూడా వ్యాఖ్యలు అయితే వినబడుతున్నాయి. మరి ఈ ఫార్ములా ఈ కార్ రేసులో కూడా మరి కేటీఆర్ గారే ఏ వన్గా ఉన్నందున కూడా కేటీఆర్ గారిని కూడా విచారించడానికి గవర్నర్ అనుమతులు కోరుతూ వాళ్లకు లేఖ ఫైల్ పంపించడం కూడా జరిగింది ఏసీబీ అధికారులు అని కూడా తెలుస్తుంది. ఇది మరి కీలక పరిణామమే కదా. మరి ఇప్పుడైతే ప్రస్తుతము మరి అరవింద్ని అలాగే బిఎల్ఎన్ రెడ్డిని విచారించడానికి రంగం సిద్ధం సిద్ధమైతే చేసింది ఏసీబీ అధికారులు అని కూడా చెప్పుకోవచ్చు. మరి వాళ్ళను విచారించే కోణంలోనే ఇప్పుడు వీళ్ళు ఒక అడుగు ముందుకేసి దూకుడు పెంచారు అనుకోవచ్చు. వీళ్ళను విచారించిన తర్వాత ఖచ్చితంగా మరి కేటీఆర్ గారి పేరు బయటికి రాబోతుందా? ఇప్పుడు ఆల్రెడీ ఆయన మీదే కేసు నడుస్తూ ఉంది కాబట్టి మరి ఈ car race formula E car race కేసులో చాలా భారీ కుంభకోణం జరిగింది అని గత ఒక సంవత్సరంగా కూడా ఈ కేసు అయితే జరుగుతూనే ఉంది. రాజకీయ రంగంలో రణరంగం చెలరేగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్ గారు కుంభకోణం నడిపించారు, జరిపించారు అని చెప్పి కూడా ఎన్నోసార్లు ప్రభుత్వం అయితే మరి తెలంగాణ ప్రభుత్వం కేసు నమోదు చేసినప్పటికీ కూడా మరి బీఆర్ఎస్ భవన్లో ఇక్కడ కేటీఆర్ ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టేసి మీడియా సమావేశంలో ఆయన ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. నేను ఎంతవరకు చేశాను, ఈ కార్ రేసు ఫార్ములా అంటున్నారు కదా, ఈ ఫార్ములాలో నేను ఎక్కడెక్కడి నుంచి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాను, ఇందులో ఎంతవరకు లాభాలు తెచ్చిపెట్టాను, ఎంతవరకు నష్టాలు తెచ్చిపెట్టాను అనే విధంగా ఎన్నోసార్లు అంటే పలుసార్లు కూడా తను ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. మీడియా ముఖంగా కూడా ఆయన మరి మొత్తం ప్రజెంటేషన్ ఇచ్చి చూపించినప్పటికీ కూడా లేదు, తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు, తప్పుడు ఎవిడెన్స్ని చూపిస్తున్నారు అనే అనే విధంగా కూడా మరి ఈ కార్ ఫార్ములా రేస్ ఈ కే ఈ కేసును కావచ్చు, అలాగే అటు కాళేశ్వరం ప్రాజెక్టు కేసును కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం అయితే ఏసీబీకి అప్పచెప్పడం కూడా జరిగింది. మరి ఏసీబీకి అప్పచెప్పిన ఈ కోణంలోనే ఏసీబీ మరి వాళ్ళు కొంచెం శ్రద్ధ ఎక్కువ చూపించుకొని కూడా వాళ్ళు ఇప్పుడైతే అరవింద్ను అలాగే బిఎల్ఎన్ రెడ్డిని ఇద్దరిని కూడా విచారణ జరిపించబోతున్నారు, విచారించబోతున్నారు. అది మరి రంగం కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. కానీ ఈ కుంభకోణంలో భాగంగా ఏ వన్గా ఉన్నందున కేటీఆర్ గారు ఇచ్చే ఆ వాంగ్మూలం కావచ్చు, కేటీఆర్ని విచారించే పద్ధతిలో కావచ్చు, ఆయనను విచారిస్తేనే ఈ కుంభకోణం అంతా బయటపడే అవకాశాలు ఉంది. కాబట్టి ఆయనను విచారించాలంటే ఖచ్చితంగా గవర్నర్ సలహాలు కావాలి, గవర్నర్ గారి పర్మిషన్ అనుమతి కావాలి. కాబట్టి ఆయన అనుమతి లేకుండా విచారించే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయనను విచారించాలని డిసైడ్ చేసుకొని ఏసీబీ అధికారులు మాత్రం గవర్నర్ గారికి ఫైల్ పంపించడం జరిగింది. అనుమతి ఫైలు అనుమతి కోరుతూ ఫైల్ని పంపించడం కూడా జరిగింది.
మరి గవర్నర్ గారు గనక ఆయన నిర్ణయం తీసుకొని అనుమతులు ఇచ్చినట్లయితే తక్షణమే కేటీఆర్ని మరి ఏసీబీ అధికారులు విచారించే భాగంగా రంగం సిద్ధం చేయనున్నారు అనే వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి. ఇలాంటి వార్తలను కూడా మరి బీఆర్ఎస్ ఎదుర్కోబోతున్నాను, సిద్ధంగా ఉన్నానని వాళ్ళు సవాల్ చేస్తూ ఉన్నారు. ఇటు ఏసీబీ అధికారులు కుంభకోణాన్ని బయట పెడతాము అని చెప్పేసి గట్టి పట్టుదలతోటి వాళ్ళు దూకుడు పెంచి వాళ్ళ పనిలో వాళ్ళ చర్యలో భాగంగానే వాళ్ళైతే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ అరవింద్ కుమారు, బిఎల్ఎన్ రెడ్డి ఏం బయట పెట్టబోతున్నారు? వాళ్ళు చేసిన స్కాములు కూడా తెలిసాయి. ఇంతకు ముందు కూడా మనకు మూడు నెలల క్రితం కూడా చూసుకున్నట్లయితే బిఎల్ఎన్ రెడ్డి ఇంటి పైన కూడా మరి ఏసీబీ దాడులు చేయడం జరిగింది, సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలలో కూడా తన ఇంట్లో నుంచి కొంత నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ విషయం బయటపడేసరికి ఇంకా ఏసీబీ అధికారులకి ఒక గట్టి నమ్మకంతో కూడా కుంభకోణం జరిగే ఉంటుంది అని అనుమానాలతోటి వాళ్ళు ఇంకా కొంచెం ఈ కేసుని ముందుకు తీసుకెళ్లడానికి కూడా వాళ్ళు గట్టి పట్టుదలతోటి ఇప్పుడు మళ్ళీ అరవింద్ కుమార్ను కూడా దీంట్లోకి తీసుకొని ఆయనను విచారించడానికి రంగం సిద్ధం చేసింది. మరి ఇదంతటికీ కూడా నిజంగా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ కే కేసులో మాత్రము మరి నిజంగా కుంభకోణం జరిగిందా? జరిగితే మరి కేటీఆర్ జైలుకి వెళ్ళక తప్పదా? ఖచ్చితంగా చంచల్గూడ జైలుకి వెళ్లాల్సిందేనా? కేటీఆర్కి చంచల్గూడ జైలు తప్పదన్నట్టే ఉంటుంది. ఆ వ్యాఖ్యలు కూడా వినబడుతున్నాయి. ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఖచ్చితంగా అంటున్నారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా కుంభకోణాలు జరిగాయి, స్కాములు చేశారు కాబట్టి ఖచ్చితంగా దేంట్లోనైనా వాళ్ళు బయటపడవచ్చు, కానీ ఈ కార్ రేస్లో మాత్రం వాళ్ళు బయ కేటీఆర్ బయట పడలేడు, ఖచ్చితంగా చంచల్గూడ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి రెండు ప్ర ప్రతిపక్ష పార్టీలు కూడా మరి గట్టిగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కేటీఆర్ ఏం చెప్తున్నాడు ప్రెస్ మీట్ల పరంగా అంటే, నేను దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. మేము పది సంవత్సరాల పాలన పాలనలో హైదరాబాద్నే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము, ప్రజలకు మేలు చేశాము, ప్రజల మనుషులుగా ఉన్నాం కాబట్టి ఎక్కడ మేము స్కాములు చేయలేదు, కుంభకోణాలు చేయలేదు. కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వము స్కామ్ల పైన అవాకులు చివాకులు పేలుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు, వాళ్ళు నిరూపించలేరు, అనవసరంగా టైం పాస్ చేస్తున్నారు ప్రజలను డైవర్షన్ చేయడానికి పథకాల నుంచి అని చెప్పేసి ఓ పక్క కేటీఆర్ మరి అక్కడ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. నీ నీ వల్ల అయింది నువ్వు చేసుకో, నేను ఎక్కడ స్కామ్ చేయలేదు, నిరూపించడానికి ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏం జరగబోతుంది మరి? ఎక్కడ ఉత్కంఠంగా మారింది అంటే గవర్నర్ మరి అనుమతులు ఇస్తున్నారా కేటీఆర్ విచారణకి సిబిఐ అధికారులకు అనే కోణంలో మరి ఇక్కడ ఉత్కంఠంగా మారిందని చెప్పొచ్చు. గవర్నర్ మరి ఇస్తున్నారా అనుమతి, ఇవ్వట్లేదా అనే దానిపై వేచి చూద్దాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.